సార్వత్రిక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో భాజపా కొత్త శక్తిగా అవతరించే అవకాశం ఉందని కమలదళం భావిస్తోంది. రాష్ట్రంలో పట్టణ ప్రాంతానికే పరిమితమైన భాజపా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గ్రామీణ ప్రాంతాల ఓటు బ్యాంకును కొల్లగొట్టినట్లు జోరుగా ప్రచారం నడుస్తోంది. కాంగ్రెస్, భారాస పైన ఉన్న వ్యతిరేక ఓట్లు భాజపాకు పడినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో భారాస, కాంగ్రెస్ మధ్య పోటీ నెలకొనగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్, భాజపా పోటీ పడ్డాయి. మోదీ గ్యారంటీ నినాదం కలిసొచ్చిందని, డబుల్ డిజిట్ స్థానాలు కైవసం చేసుకుంటామని కాషాయ పార్టీ ధీమా వ్యక్తం చేస్తోంది.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ఉత్కంఠను కలిగిస్తోంది. పార్టీల భవితవ్యం ఎలా ఉండబోతోంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని ప్రజల్లో ఆసక్తి నెలకొంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గాలి వీచింది. ఈ వేవ్లో అధికార భారాస కొట్టుకుపోగా భాజపా అనుకున్న స్థానాలు కైవసం చేసుకోలేకపోయినప్పటికీ మంచి ఓట్లు, సీట్లు సాధించింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత భాజపా జాతీయ నాయకత్వం తెలంగాణపై ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేసింది. ఐదు మాసాల పాటు వ్యూహాత్మకంగా ముందుకు సాగింది. అధికార కాంగ్రెస్ పదేళ్ల భారాస పాలనపై నిత్యం ప్రజాక్షేత్రంలో ఎండగట్టేలా ప్రణాళికలు రచించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ నాయకులను రాష్ట్రానికి వివిధ సభలు, సమావేశాలకు రప్పించింది. భాజపా రాష్ట్ర నాయకత్వం అగ్రనేతలతో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల హామీల అమలు చేయడంలో వైఫల్యం, పదేళ్ల భారాసపై విమర్శనాస్త్రాలు సంధింపజేసింది. ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల షెడ్యూల్కు ముందే ఒక దఫా ప్రచారాన్ని రాష్ట్రంలో ముగించారు. మూడుసార్లు రాష్ట్రానికి వచ్చి ఐదు బహిరంగ సభలు, ఒక రోడ్ షోలో పాల్గొన్నారు. నోటిఫికేషన్ తర్వాత మూడుసార్లు రాష్ట్రానికి వచ్చిన ప్రధాని ఐదు బహిరంగ సభల్లో పాల్గొన్నారు. ఒకవైపు కాంగ్రెస్ భారాసపై ఎదురుదాడి చేస్తూనే పదేళ్ల నరేంద్ర మోదీ పాలన, సంక్షేమ పథకాలు, సాహసోపేతమైన నిర్ణయాలు, తెలంగాణకు కేంద్రం చేసిన సహాయాన్ని అంకెలతో సహా ప్రజలకు వివరించారు. మోదీ గ్యారంటీ నినాదాన్ని బలంగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లింది. మూడు వందల డెబ్బై ఆర్టికల్, ట్రిపుల్ తలాక్ రద్దు, అయోధ్య రామమందిర నిర్మాణం వంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కమల దండు విజయవంతమైంది. లోక్సభ ఎన్నికల పోలింగ్ సరళిని చూస్తే రాష్ట్రంలో కాంగ్రెస్, భాజపా మధ్య ప్రధాన పోటీ నెలకొన్నట్లు కనిపిస్తోంది. అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష భారాసపైన ఉన్న వ్యతిరేకతతో తెలంగాణ ప్రజలు భాజపా వైపు మొగ్గు చూపినట్లు రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. భాజపా అగ్రనాయకత్వం ఆశిస్తున్న డబుల్ డిజిట్ స్థానాలు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదన్న వాదన వినిపిస్తోంది. ఖచ్చితంగా ఎనిమిది నుంచి పది సీట్లైనా సాధిస్తామనే దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్య నాయకత్వం ఉంది. లోక్సభ ఎన్నికల్లో మోదీ గాలి వీచినట్లు స్పష్టమవుతోంది. దేశానికి సంబంధించిన ఎన్నికలు కావడం, బలమైన ప్రతిపక్షం లేకపోవడంతో రాష్ట్ర ప్రజలు భాజపాను ప్రత్యామ్నాయంగా భావించినట్లు ప్రచారం నడుస్తోంది. ఈసారి ఎన్నడూ లేని విధంగా గ్రామీణ ప్రాంత ఓటర్లు భాజపాకి పెద్ద ఎత్తున ఓట్లు వేసినట్లు తెలుస్తోంది. పట్టణ ప్రాంతానికే పరిమితమైన భాజపా పల్లెల్లోకి తీసుకురావడం, ఓటర్లను తమ వైపునకు తిప్పుకోవడంలో సఫలీకృతమైనట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఖచ్చితంగా ఎనిమిది స్థానాలు భాజపాకు దక్కుతాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత రెండో స్థానంలో ఉన్న భారాస స్థానాన్ని భాజపా కైవసం చేసుకుంటుందని ప్రచారం నడుస్తోంది. మోదీ, అమిత్ షా, నడ్డాతో పాటు కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ నాయకుల ప్రచారం, అభ్యర్థుల ఎంపిక, కాంగ్రెస్, భారాస ప్రజా వ్యతిరేక విధానాలు, పదేళ్ల మోదీ పాలన, అయోధ్య రామమందిర నిర్మాణం వంటి అంశాలు జూన్ నాలుగున వెలువడే ఫలితాల్లో ప్రతిబింబిస్తాయని కమలదళం పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తోంది.